జై శ్రీకృష్ణ. మనుషులు ముందే చేసుకున్న పాపపుణ్యముల వలన, వారి కర్మ పత్రములలో వ్రాయబడిన విధానము వలన వారి జీవితములను కర్మను అనుసరించి శరీరములోని దేవుడు తీర్పు తీర్చి జన్మ జీవితమును నిర్ణయము చేసి పంపును. అలా పంపబడిన మనిషిని అతని కర్మ ప్రకారము శరీరము లోపల ఉన్న ఆత్మయే శరీరములో కర్మను అనుభవింపచేసే చేయుచుండును. ఆత్మయే శరీరములో కర్మను అనుభవింపజేయుచుండును. జీవుడు అనగా మనిషి కర్మను అనుభవించుటకు కావలసిన పనులను శరీరములో ఆత్మే చేయుచున్నది. కొన్ని కర్మలు బయటి పనుల వలన మనిషి అనుభవించవలసి ఉండగా అటువంటి పనులన్నింటినీ బయటి పాలకులు చేయుచున్నారు. శరీరము లోపల ఆత్మ, శరీరము బయట పరమాత్మ పాలకులు చేయు కార్యముల వలన శరీరమును ధరించిన జీవుడు కర్మచక్రములోని అనగా కర్మపత్రములోని కర్మ ప్రకారము జీవించగలుగుతున్నాడు. జీవితములో కష్ట సుఖములను సుఖ దుఃఖములను అనుభవించుచున్నాడు. అలా అంత అన్ని కార్యములు కర్మ ప్రకారమే జీవితము గడుచునట్లు దేవుడు నిర్ణయించి ఉండును. ఇది అందరము గమనించాలి. ఇది నా వల్లే జరిగింది, నేనే చేశాను అనేది జీవుడు అహంకారానికి పోకూడదు. ఇది గమనించవలెను అందరూ. మనందరం గమనిస్తే మనకు ఆగామిక కర్మ రాకుండా ఉంటుంది.